కదిలింది కుల నిర్మూలన సంఘం, బెదిరింది చీకటి రాజ్యం, ఈ దోపిడి రాజ్యం కదిలింది. ఓ, ఓ, పట్టిన పిడికిల్లే పైకెత్తిన జెండాలై, పట్టిన పిడికిల్లే పైకెత్తిన జెండాలై, కలసిన కంఠాలే వెలుగెత్తిన శంఖాలై, కలసిన కంఠాలే వెలుగెత్తిన శంఖాలై కదిలింది కుల నిర్మూలన సంఘం. సొంత కాళ్లపై నిలవని బానిస చదువులెందుకు ఎందుకు? పరువుగా బతుకు తెరువు చూపని పట్టాలెందుకు ఎందుకు? తలలూపే బసవన్నలుగా నిలిచే రోజులు పోవాలి. గర్జించే నరసింహాలై కట్లు తెంచుకొని దూకాలి. కదిలింది కుల నిర్మూలన సంఘం, బెదిరింది చీకటి రాజ్యం, ఈ దొంగల రాజ్యం. మతమని కులమని గిరులు గీసుకొని మనుషులనే విడదీస్తారా? మరుగొందిన పురాణాలనే తిరగదోడి చూపిస్తారా? మొక్కే దేవుడు ఏ గుడిలోనో ముడుచుక కూర్చున్నాడా? పెత్తందారులు దాచి దోచిన సొత్తులోన దాగున్నాడా? కదిలింది కుల నిర్మూలన సంఘం, బెదిరింది చీకటి రాజ్యం, ఈ దోపిడి రాజ్యం. నీటికి చలనం ఉంటేనే ఏటికి వరదొస్తుందిరా, నిప్పున జ్వలనం ఉంటేనే గొప్పున మంటొస్తుందిరా. చైతన్యం చీలిపోతే జాతికి వెలుగే లేదురా, ప్రజాశక్తులు ఒకటైపోతే ప్రగతికి తిరుగే లేదురా, మన ప్రగతికి తిరుగే లేదురా. కదిలింది కుల నిర్మూలన సంఘం, బెదిరింది చీకటి రాజ్యం, ఈ దోపిడి రాజ్యం కదిలింది. ఓ, ఓ. Thank you.
Thank you, sir.